అండి, అందరు బాగున్నారా? ఇక్కడ నేను ఇవాళ ఎప్పటి నుంచి ఒక వీడియో చూస్తున్నాను. అయితే అది ట్రై చేద్దామని ఇవాళ చేస్తున్నా. ఏం కాదండి, మనం వాడేసిన నూనె ఉంటుంది కదా, వంట చేసే నూనె, అది బాగా పూరీలు, గారెలు, బజ్జీలు తీసాక బాగా మరిగి మరిగి బాగా కలర్ చేంజ్ అయిపోయి ఉంటుంది కదా డస్ట్ తోటి. ఆ డస్ట్ ఫిల్టర్ చేయడానికని వీడియో చూసాను. అది ఇవాళ ట్రై చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ పౌడర్ వేసి కాస్త వాటర్ వేసి కలిపి ఇలా నూనెలో వేసాను అనమాట. నేనేంటంటే మా కళాయి బాగా నల్లగా ఉంటుంది కాబట్టి వేరే గిన్నెలోకి మార్చుకున్నాను నూనె. మార్చి ఇగోండి ఇలా చేశాను. అయితే నాకు పెద్దగా ఏం అర్థం కాలేదు, అదేమో గంజి ముద్దలాగా వచ్చేసింది. మొత్తం గరిటెకి గట్ట అంటుకుపోతుందన్నమాట, టప టప సౌండ్ వస్తుంది. అయితే నేనేం చేశానంటే మళ్ళీ పొయ్యి మీద పెట్టాను అనమాట. ఒకవేళ రోస్ట్ వేగితే ఒకవేళ డస్ట్ మొత్తం లాగేసుకుంటుందేమో ఆ కార్న్ఫ్లోర్ పౌడర్ ముద్ద అనుకున్నాను నేను. ఇది ఎంతసేపు రోస్ట్ చేసినా కూడా ఏమీ లేదు. చూస్తున్నారు కదా, కింద డస్ట్ అలా ఉండిపోయింది. సరే అని మళ్ళీ ట్రై చేశాను. మళ్ళీ కాసేపు ఆగి అదే గ్లాసులోకి మళ్ళీ ఇంకొక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ పౌడర్ వేసి కాస్త వాటర్ వేసి చూస్తున్నారు కదా, ఇక్కడైతే డస్ట్ మొత్తం అడుక్కి వెళ్ళిపోయి ఉంది. అయితే కాస్త వేడి చేస్తాను అనమాట. ఇక్కడ నూనె కాస్త చల్లబడిపోయింది. ఇక్కడ చూడండి ఏం జరిగిందన్నది. కాస్త వేడి చేసాక ఈ కార్న్ఫ్లోర్ పౌడర్ వాటర్ కలిపింది అది పోసేయాలన్నమాట దీంట్లో. అసలు నాకు ఎప్పుడు తెలియదు ఇలా అవుతుందని, ఇదే మొదటి టైం అన్నమాట చేయడం. ఇవ్వండి చూడండి ఏమైందన్నది మీరే చూడండి. అలా పోసాను, అలా పైకి వచ్చేసింది. నాకు సౌండ్ లేదు, 2 నిమిషాలు కంగారు వచ్చేసింది, ఏటిలో పైకి వచ్చేసింది అనుకున్నాను. మామూలుగా అయితే నాకు పల్లీల నూనె ఉంటుంది కదా, వేరుశనగ నూనెతో వంట చేసినప్పుడు బజ్జీలు లాంటివి వేస్తే సేమ్ ఇంతే ఇలాగే పొంగుతుందన్నమాట. అప్పుడు ఏంటంటే వేరుశనగ నూనెతో వంట చేసినప్పుడు కాస్త చింతపండు వేస్తే పొంగదంటారు, కానీ కార్న్ఫ్లోర్ పౌడర్ కూడా ఇలా వేస్తే పొంగుతుంది అనే విషయం నాకు తెలియదు. ఇదే ఫస్ట్ టైం చూడడం, నాకు కంగారు వచ్చేసింది, ఇదేంటి ఇలా వచ్చేసిందని. చూస్తున్నారు కదా, నాకైతే పెద్ద ఏమీ లేదనిపిస్తుంది. రెండోసారి కూడా చూద్దాం, అసలు ఏం లేదనే అనుకుంటున్నాను, మీకు అర్థమవుతుంది కదా. చూడండి, అసలు ఎంతసేపు చూసినా మనకి ఆ కార్న్ఫ్లోర్ పౌడర్ అలా ముద్ద అయిపోయినప్పుడు ఆ డస్ట్ మొత్తం పైకి వచ్చేయాలి. మనం చూసిన వీడియోస్లో కూడా సేమ్ అంతే అలాగే ఉందన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా చూసారా? చూడకంటుంటే ఒకసారి మీరు కూడా చూడండి, మీకు అర్థమవుతుందన్నమాట. నేను చాలా వీడియోస్ చూశాను. అయితే మాకేంటంటే ఎక్కువ శాతం ఇలా ఆయిల్ రోజు కూడా మాది బిజినెస్ కాబట్టి ఇలా ఆయిల్ ఎక్కువ శాతం వాడతాం కదా, పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం కూడా. దాని మీద ఏంటంటే అరే మనకి ఉపయోగం పడుతుంది కదా, ఒకసారి ట్రై చేద్దామని ఇలా ట్రై చేశాను. ఎంతకు చూసినా కూడా అసలు ఏమీ లేదండి. చూస్తున్నారు కదా, ఇంకా నేను చాలాసేపు చూశాను. చూసి ఇంకా చూడండి ఇక్కడైతే ఇది కాస్త మెత్త మెత్తగా ఉంది. ఫస్ట్ టైం తీసిన ఆ కార్న్ఫ్లోర్ ముద్ద కాస్త రోస్ట్ చేసానమాట. రోస్ట్ చేసినా డస్ట్ వచ్చేస్తుంది.